హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో charan's kitchen వీడియోలో ఎగ్గు మసాలా వడ కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. మా నెల్లూరు స్టైల్లో చూపిస్తానండి. ఈ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను మసాలా వడలు 6 తీసుకున్నాను. ఈ వడలు ఈ పక్కన పెట్టేసుకొని ఎగ్ అనేటివి ఒక గిన్నెలో పెట్టేసుకున్నాం. మనకి ఎన్ని ఎగ్ కావాలన్నా అన్ని ఎగ్ పెట్టుకోవటమేను. నేనైతే 4 ఎగ్ తీసుకొని వాటరు ఎగ్గుకి మునిగేలాగా పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకున్నాం. ఇలా ఉడుకుతుంటుంది. మసాలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మీడియం సైజు అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు పొట్టొలుచుకున్నటివి, ఆనియన్స్ 2 కట్ చేసుకున్నటివి, గసగసాలు వచ్చి 1 టేబుల్ స్పూన్ నిండా, లవంగాలు వచ్చి 2-3, దాల్చిన చెక్క, టమాటాలు వచ్చి ఒక టమాటా కోసి కట్ చేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఎగ్ ఉడికాయి కదండి, ఈ పొట్టు ఒలుచుకొని ఘాట్లు పెట్టుకున్నాం. ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ పోసి, ఆయిల్ బాగా వీటెక్కినాక ఎగ్ అనేటివి ఫ్రై చేసుకోవటమేను. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారము, సాల్ట్ వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇలా ఫ్రై అయినాక ఇవన్నీ కూడా ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదే బాండిట్లోకి 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని కొంచెము దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్స్ అయితే 2 కట్ చేసుకున్నాను సన్నగా. ఇలా కట్ చేసుకున్నట్టు కూడా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలా. పచ్చిమిర్చి 2-3 కట్ చేసుకున్నటివి ఇవి కూడా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు 4 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా మగ్గాల. ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారము, ధనియాల పొడి వచ్చి 1 టేబుల్ స్పూన్ నిండా వేస్తున్నాను. పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా బాగా ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకున్నాం. 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా అయితే ఉడికింది మసాలా అంతా కూడా ఇలా ఉడికింది. ఉడికిన తర్వాత మనము ఎగ్గుని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్ ఎత్తి ఇందులో వేసుకోవటమేను. ఈ మసాలా వడలు కూడా ఇందులో వేసుకొని ఈ బాగా మసాలాకి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది 2-3 నిమిషాలు ఉడికితే చాలు. ఈ ఎగ్ అనేటివి కూడా ఉడికిపోయాయి కాబట్టి 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్నాం 2 నిమిషాల పాటు. ఈ కర్రీ సూపర్గా ఉంటుందండి. మా నెల్లూరు స్టైల్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇదండి 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకోవటమేను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న ఎగ్గు మసాలా వడతో కర్రీ సూపర్గా ఉంటుందండి. ఈ చపాతీ లేకైనా, రోటీ లేకైనా, అన్నం లేకైనా సూపర్గా ఉంటుంది. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి తెలిసి ఈ కర్రీ చేసేది మాకు కామెంట్ పెట్టండి.